సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ యొక్క కర్మఫలాలు తీరిన రోజుని ఈ వీడియో అనేది నీ కంటపడుతుంది, తప్పకుండా విను అని అమ్మవారైతే మంచి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా ఎలాంటి సంకోచము లేకుండా, భయము లేకుండా ఈ తల్లి మాట ఆలకించు బిడ్డ. ధనవంతులు కావాలని నీ ఆశ తప్పక తీరుతుంది. ఎందుకు అంటే కష్టపడుతున్నావు, కష్టానికి తగిన ఫలితము రాలేదు అని ఎంతగానో బాధపడుతూ ఉన్నావు. ధనవంతులు ధనంతో తన మరణం రాకుండా చేసుకోగలరా? లేదు కదా. బలవంతుడు తన బలంతో తన మరణాన్ని ఆపగలడా? లేదు కదా. ధనం నువ్వు జీవించడానికి ముఖ్యం. అయితే నువ్వు ఆత్మస్థైర్యంతో జీవించాలి. ఎలాంటి లోటు లేకుండా జీవించాలి. ముందుకు వెళ్ళటానికి నీకు బలం అనేది చాలా ముఖ్యం. బలం అంటే ఒక కండబలం కాదు, తెలివి, బుద్ధి కూడా ఉండాలి. నువ్వు డబ్బు సంపాదిస్తేనే అందరూ నీ చుట్టూ ముడతారు అనే విషయం పక్కన పెట్టు. నువ్వు జీవితంలో బాగా ఎదగాలి అని బాగా గుర్తుపెట్టుకో. అందరూ నా చుట్టూ రావాలి, నా దగ్గరికే రావాలి అని అనుకోకుండా నేను మంచి స్థాయికి ఎదగాలి, బ్రతకాలి, అందరికంటే గొప్పగా బ్రతకాలి అనేది ఆలోచించు. కానీ ఎలా బ్రతుకుతాము అనేది ముఖ్యం కాదు, ఎలా బ్రతుకుతున్నాము, ఎలా బ్రతికాము అనేది ముఖ్యం కాదు, ఎలా బ్రతుకుతున్నాము అనేదే కదా ముఖ్యము. నీతిగా, న్యాయంగా, ధర్మంగా ఉండాలి. నువ్వు చేసే పనులు, మాటలు, ప్రవర్తన అంతా కూడా న్యాయంగా ఉండాలి. నువ్వు చేసే పనులు బట్టి ఇతరులకు ఆపద కలగకుండా నీకు లాభం పొందేది, కష్టపడి సంపాదించేది, ఇతరులకు ఏ విధంగా అయినా అపాయం కలగకూడదు. అది మాత్రం గుర్తుపెట్టుకో. నలుగురి గురించి ఏమనుకుంటారు అని ఆలోచించి కంటే నీ గురించి నువ్వు ఆలోచించుకుని నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఈ జీవితం నీది, నీ కష్టాలు నీవి, భరించాల్సింది నువ్వే. గొప్పగా బ్రతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా మనశ్శాంతిగా బ్రతకడం మాత్రం ఖచ్చితంగా నీ చేతిలోనే ఉంటుంది.
అలా బ్రతుకు. ఎందువల్ల అంటే నువ్వు సంతోషంగా ప్రశాంతంగా బ్రతకాలి అంటే ముఖ్యమైన కారణం నీ యొక్క ఆలోచనలు. నీ ఆలోచన విధానాన్ని బట్టే కదా నువ్వు సంతోషంగా బ్రతకగలవా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. నువ్వు ఏదైనా సరే మౌనంగా భరించినంతకాలం అందరికీ నువ్వు మంచిదానిలా కనిపిస్తావు. నువ్వు ఏదో ఒకటి భరించలేక ఇది తప్పు అని వేలెత్తి చూపినప్పుడు, ప్రశ్నించినప్పుడు నువ్వు అందరికీ శత్రువు అయిపోతావు. అందరూ దూరం అవ్వచ్చు, కానీ ఎక్కడా కూడా వెనక అడుగు వేయకు. తప్పుని తప్పు అని చెప్పినప్పుడే నీ యొక్క గుణం అనేది బయటపడుతుంది. చెడుతనాన్ని అంటగట్టి నీకు తెలియకుండా ప్రపంచానికి నిన్ను ఇంకోలాగా పరిచయం చేసేవాళ్ళు నీ చుట్టూ చాలామందేనే ఉంటారు. కాబట్టి ఎలాంటి వారికి భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు భయపడాల్సింది నీ యొక్క మనసుకి, దేవుడికి. నువ్వు చేసే పని నీకు న్యాయం అనిపిస్తే మనస్ఫూర్తిగా చేసేయటమే. ఈ యొక్క శక్తి స్వరూపమైన వారాహి ఆశీర్వాదం ఎప్పుడూ నీకు ఉంటుంది. నీకు ఎన్నో కష్టాలు వస్తాయి అని బాధపడుతున్నావు కదా, కాలం కలిసి రావటం లేదు అని కాలం ఎన్నో పరీక్షలు పెడుతుందమ్మా. భయపెడుతుంది అని కాదు, జీవితం నిన్ను బలంగా బలపరచడానికి ఇలాంటి పరీక్షలు వస్తూనే ఉంటాయి. వాటన్నిటినీ నీ యొక్క ఆత్మస్థైర్యంతో ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి తప్ప భయపడి అలానే కూర్చొని ఉండకూడదు. అందరూ నిన్ను మెచ్చుకోవాలి అన్నా, విలువను ఇవ్వాలి అన్నా, ఇతరులు నిన్ను ప్రశ్నించేటప్పుడు నువ్వు సమాధానం ఎలా చెబుతున్నావు అనేది ముఖ్యం. నువ్వు ఎలా చెబుతున్నావు అనేది ముఖ్యం. నువ్వు గడిపిన రోజు అందంగా ఆనందంగా కూడా ఉంటుంది. నీ పరిస్థితి గురించి ఎవరూ ఆలోచించరు, నీ గురించి నువ్వే ఆలోచించుకోవాలి. కేవలం నీ యొక్క పలకరింపు, నీ ముఖభావన, దీనిపైకి నీ వ్యక్తిత్వం ఆధారపడి ఉంటుంది. ఆస్తి కోసము పాకులాడటం తప్పు కాదు, కానీ అది ఎలా సంపాదించామనేది కూడా ముఖ్యమే. అంతేకాదు, ఆ సంపాదన వల్ల నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావు అన్నది కూడా అంతే ముఖ్యం కదా. అంటే నువ్వు సంతోషంగా ఉండటానికి కదా సంపాదించేది. నీ యొక్క ప్రశాంతతను, ఆరోగ్యాన్ని పాడు చేసుకుని సంపాదన నీకు ఏమి లాభం చెప్పు. కాబట్టి ఎంత ఆస్తి ఉన్నా తినేది మాత్రం ఆహారమే. నీకు ఎంత గుర్తింపు ఉన్నా జనాలు నీలో చూసేది మంచితనమే, దాన్ని వదలకు. అలాగే ఏ కులంతో పుట్టినా కూడా జనాలు చూసేది మంచితనాన్ని. నువ్వు ఎంత గొప్పగా ఉన్నా కూడా నీలో మానవత్వం ఉందా లేదా అనేది నీ మంచితనం వల్లే ఏర్పడుతుంది. కాబట్టి మంచి అనేది నీకు జీవితాంతం నీకు తోడుగా ఉంటుంది బిడ్డ. జీవితం నీకు ఒక అవకాశం మాత్రమే ఇస్తుంది, దాన్ని వదులుకోకుండా బాధ్యతగా నెరవేర్చుకోవాలి. ఆశయంగా తీసుకొని దాన్ని సాధించాలి. ఒకవేళ నువ్వు తట్టుకోలేకపోతే నీకు జీవితము అనేది శోకమవుతుంది అని వారాహి అమ్మవారు అయితే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.